వామ్మో! ఓరి నాయనో! మా నాన్న వంట మాకు పెద్ద తంట. అసలు ఏం జరిగిందంటే, మా పిల్లలేమో చికెనే తింటారు, mutton అసలు తినరు. అరే కోడే పురుగులు తింటదిరా, మేక ఆకులు తింటది, మేకను తినండిరా అంటే మా వాళ్ళు కోడే కావాలంటారు. సరే ఆ కోడికి మేకకి తేడా లేకుండా వండి పెడదామని మా అమ్మ ఏదో చేద్దాం అనుకుంటే మా నాన్న మధ్యలో దూరి నేను చేస్తా అన్నాడు. సరే చేసేవాడు ఏమన్నా కుదురుగా చేస్తాడా? అబ్బాయి ఇద్దరు సర్వెంట్లు కావాలి మళ్ళీ. ఏంటండో ఈ సర్వెంట్లు బయట నుంచి తెప్పించా అనుకుంటున్నారా ఏంది? అంత లేదండి బాబోయ్. మా అమ్మ ఒక సర్వెంటు, నేను ఒక సర్వెంటు. అక్కడ సచ్చిన మేకను కూడా మళ్ళీ పిసికి పిసికి చంపాడండి మా నాన్న. సరే కానీ ఈ mutton రెసిపీ చెప్పేస్తా, ఒకసారి వినండి. బోన్లెస్ mutton ని మిక్సీకి వేసేసి దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, chicken మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని ఎగ్ బీట్ చేసుకొని దాంట్లో డిప్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేయడమే అంతే. పిల్లలైతే chicken కి mutton కి తేడా లేకుండా తినేస్తారు, చాలా ఇష్టంగా తిన్నారు. మా వాళ్ళు అయితే అస్సలు కనిపెట్టలేదు. మీ ఇంట్లో కూడా mutton తినని పిల్లలు ఉంటే ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, వాళ్ళకైతే తేడా తెలియదు chicken కి mutton కి. ఇదంతా ఒక ఎత్తు అయితే మా నాన్న లాస్ట్లో ఇచ్చిన ఎక్స్ప్రెషన్ ఒక ఎత్తు, మా నాన్న ఎక్స్ప్రెషన్కి ఒక లైక్ కొట్టండి.